Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఎర్రచందనం స్మగ్లర్లు కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. శ్రీగంధం వ్యాపారం వైపు దృష్టి సారించారు. చిత్తూరును కేంద్రంగా చేసుకుని బెంగళూరుకు శ్రీగంధం దుంగలను తరలిస్తూ అటవీ శాఖ అధికారులకు చిక్కారు. పదకొండు మందిని అరెస్టు చేయగా వారి నుంచి ఆరు లక్షల రూపాయల విలువ చేసే శ్రీగంధం దుంగలతో పాటు నాలుగు ద్విచక్ర వాహనాలు, ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నిందితులను కటకటాలకు పంపారు. ఈ సందర్భంగా చిత్తూరు డీఎఫ్ఓ భరణి కేసుకు సంబంధించిన వివరాలను మీడియాకు వెల్లడించారు. శ్రీగంధం చెట్లను నరికి అక్రమంగా బెంగళూరుకు తరలిస్తున్నట్టు అందిన సమాచారం. ఈ మేరకు సిబ్బంది చిత్తూరు నగరంలోని దొడ్డిపల్లి వద్ద కాపు కాచి నలుగురిని అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. వారు ఇచ్చిన సమాచారం మేరకు చిత్తూరు గోకులం వీధికి చెందిన విజయ్ కుమార్ నేతృత్వంలో ఈ అక్రమ వ్యాపారం జరుగుతున్నదని తెలిసిందన్నారు. అలాగే ఈ కేసులో మరో ఏడు మందిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కేసులో మరో నిందితుడు పరారీలో ఉన్నట్టు వెల్లడించారు. ఈ కేసులో నిందితులపై పాత కేసులు ఉన్నట్టు తెలిపారు. ఈ కేసుకు సంబంధించి ఎంతమంది ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదని పూర్తి దర్యాప్తు చేస్తున్నట్టు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో చిత్తూరు తూర్పు అటవీ శాఖ రేంజర్ థామస్, అటవీ శాఖ అధికారులు పాల్గొన్నారు.
తిప్పు సైడ్కి. Okay okay madam.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన చిత్తూరు జిల్లాలో సా చందనం, that is white sandalwood smuggling అనేది కూడా జరుగుతుంది. సో దానికి సంబంధించి ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ రోజు మా స్టాఫ్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని ప్రకారం చాలా చోట్ల వీళ్ళు ఇన్ఫర్మేషన్ బేస్ చేసి సర్చ్ అనేది మొదలుపెట్టారు. అప్పుడు మనకి మన పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సులో నుంచి దిగిన కొన్ని మంది దగ్గర శాండల్వుడ్ ఉన్నాయి అనేది కనిపెట్టారు. వన్స్ అది ఐడెంటిఫై చేసిన వెంటనే వాళ్ళు ఎవరితో కనెక్షన్లో ఉన్నారు అని ప్రతి లింక్ని కూడా సర్చ్ చేయడం జరిగింది. దీంట్లో మనకి తెలిసింది ఏమంటే చిత్తూరు మండల్, మనం చిత్తూరు టౌన్లోనే ఉన్న చాలా పబ్లిక్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దా వాళ్ళ దగ్గర వాళ్ళ ఇల్లు సర్చ్ చేస్తున్నప్పుడు కూడా అక్కడ లోపల నుంచి మనకి శాండల్వుడ్ కూడా మళ్ళీ దొరికింది. అండ్ వీళ్ళందరూ ఒక పెద్ద నెట్వర్క్ లాగా ఫామ్ చేసి దీన్ని బెంగళూరులో సేల్ చేయడానికి స్మగ్లర్స్ దగ్గర మళ్ళీ వాళ్ళ సేల్ పాయింట్ బెంగళూరుగా పెట్టుకున్నారు. సో అక్కడ వెళ్ళే ముందు కంప్లీట్ నెట్వర్క్ని ఇప్పుడు మనకి టోటల్ ఆఫ్ ట్వెల్వ్ పీపుల్ అనేది ఈ కేస్ రిలేటెడ్గా మనం కనిపెట్టాము. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు రిమాండ్ కూడా వాళ్ళకి కోర్టు ముందు మనం ప్రొడ్యూస్ చేస్తాము. అండ్ టోటల్ మన క్వాంటిటీ చూస్తున్నప్పుడు దాదాపు ఒక ఫార్టీ కేజీ దగ్గర వస్తుంది. దాని మార్కెట్ వాల్యూ అనేది సిక్స్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ దాకా ఇప్పుడు ఇవాల్యుయేట్ చేసిన దీంట్లో మనకి తెలిసింది. సో స్మగ్లింగ్ అనేది మనం పూర్తిగా కంట్రోల్ చేయాలి అన్న దీంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా గట్టిగా ఒక్కొక్క యాక్షన్ కూడా తీసుకుంటున్నాము. అండ్ ఇది మాత్రం కాకుండా ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ ఉన్న చాలా చోట్ల మనం సర్చ్ అనేది కూడా చేస్తాము. అండ్ ఫ్యూచర్లో కూడా ఎనీ స్మగ్లింగ్ రిలేటెడ్ యాక్టివిటీస్ని కంప్లీట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఎంటర్టైన్ చెయ్యము. అండ్ ఎవ్రీథింగ్ కూడా మనం స్టాప్ చేయాలి అన్న ఒక మోటివ్తో వర్క్ చేస్తున్నాము. దీంట్లో forest range officer Thomas and team కంప్లీట్గా ఒక three days in and out information collect అందరినీ కూడా ఇక్కడ ట్రేస్ అవుట్ చేసి మెటీరియల్ అన్నీ కూడా సీజ్ చేయడం అనేది జరిగింది.
మేడం,
ఇప్పుడు వీళ్ళ నెట్వర్క్ అనేది పెద్దదిగా ఉంది. దీనికి ఒక ఎక్కడి నుంచి వాళ్ళు తీస్తున్నారు, ఫారెస్ట్ నుంచి కొన్ని మెటీరియల్ ఉంది, పట్టా నుంచి కొన్ని మెటీరియల్ ఉంది. సో అది అన్నీ కలెక్ట్ చేసి ఒక కలెక్షన్ పాయింట్ లాగా పెట్టుకున్నారు. ఆ కలెక్షన్ పాయింట్ నుంచి మళ్ళీ డిఫరెంట్ పీపుల్ దాన్ని వేరే వేరే చోట్ల మార్కెట్ చేయడానికి తీసుకువెళ్తున్నారు. మెయిన్లీ వీళ్ళ సేల్ పాయింట్ అనేది బెంగళూరుగా ఉన్నాయి. So it is more or less organized and వీళ్ళు ఫస్ట్ టైం అఫెండర్స్ కూడా కాదు. దీంట్లో కొన్ని మంది పేరు చూస్తే మనం సెకండ్ థర్డ్ టైం అఫెండర్స్ కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళ పైన మనం కేసు అనేది చాలా సీరియస్ కేసెస్ అనేది నమోదు చేశాము. దాన్ని కోర్టులో తీసుకువెళ్తున్నప్పుడు మనకి వాళ్ళకి సూటబుల్ జడ్జ్మెంట్ అనేది కూడా మనం రావాలి అని కోరుకుంటున్నాం.
మేడం ఏ
మనం ఇన్ఫర్మేషన్ ప్రకారం ట్రేస్ అవుట్ చేసిన ప్రతి మంది కూడా చిత్తూరులో ఉన్నారు. బట్ ఖచ్చితంగా దీనికి సేల్ పాయింట్ వాళ్ళు ఎక్కడ అనుకున్నామో ఆ స్టేట్లో కూడా వాళ్ళ బయ్యర్ అని ఒకరు ఉంటారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మనం గ్యాదర్ చేయడం అనేది జరుగుతుంది. ఫోన్ డిఫరెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా అది కూడా చేస్తున్నాము. మనకి దొరికిన వెంటనే ఇమీడియట్లీ దాని గురించి కూడా
మన జిల్లాకు చెందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
మన జిల్లా చెందిన వాళ్ళు మెయిన్ పీపుల్ అన్నీ కూడా మన జిల్లా చెందిన వాళ్ళే ఉన్నారు. So they are involved in it. Common మన లోపల ఒక పబ్లిక్ లాగా ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా పెట్టుకుంటున్నారు. సో దానివల్ల ఎవరు కూడా ఒక కామన్ పబ్లిక్ ఏదో ఒకటి అమ్ముతున్నారంటే అది ఏమి అనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి. Is it legal or illegal అనేది తెలుసుకోవాలి. జస్ట్ సేల్ చేస్తున్నారు ఒక కోసం మనం వెళ్ళి అది కొనడం అనేది కాదు, ఫస్ట్ తెలుసుకోవాలి. టోటల్ ఇప్పుడు లెవెన్ పీపుల్ మనం రిమాండ్ చేసాము.
ట్వెల్వ్ ట్వెల్వ్
అండ్ ఇంకొకరు ఉన్నారు, వాళ్ళ పైన కూడా మనం ఇన్వెస్టిగేట్ అనేది చేస్తున్నాం. మనకి డీటెయిల్స్ దొరకాల్సింది ఉంది.
దీంట్లో
చిత్తూరు.
చిత్తూరు లోకల్ సంబంధించి పీపుల్ ఉన్నారు, మన లోకల్ పీపుల్ ఇక్కడ ఉన్నారు. They are involved in the point material collection point.
అంటే ఇక్కడ ఏమన్నా Material?
మనకు పట్టాలు ఎక్కడెక్కడ ఉందో అక్కడి నుంచి వాళ్ళు తీస్తున్నారు. ఎక్కడ వాళ్ళకి పట్టాస్ ఉందో పర్మిషన్ లేకుండా ఇల్లీగల్గా వాళ్ళు చేసి, అది కాకుండా అడవిలో పక్కన డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వాళ్ళు కొన్ని కట్ చేసి తీసుకొచ్చారనేది తెలిసింది.
ఓకే
ఈ మెటీరియల్ మొత్తం కూడా పట్టా మెటీరియల్స్ కాదు, ఫారెస్ట్ అడవి నుంచి చాలా మెటీరియల్ వరకు పక్కన డిస్ట్రిక్ట్స్ నుంచి వాళ్ళు కట్ చేసి ఫెల్ చేసి ఇల్లీగల్గా తీసుకొచ్చేది కూడా.
మేడం.
చాలా ముఠా నాయకులు ఎవరు ఇన్వాల్వ్ లేదు. మనకి ఇన్ఫ ఇంకా ఇన్ఫర్మేషన్ మనం కలెక్ట్ చేస్తున్నప్పుడు దొరికితే we will inform. Two wheelers అనేది కూడా వీళ్ళ దగ్గర నుంచి మనం రికవర్ చేసాము. వాళ్ళ బయ్యర్స్ టూ వీలర్స్తోనే వస్తారు కదా, వాళ్ళ మెటీరియల్స్తో వస్తున్నప్పుడు దానికి రిలేటెడ్ టూల్స్, వెహికల్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం అనేది జరుగుతుంది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.